వచ్చేవారు మా అక్క సినిమా దక్ష రిలీజ్ అయిపోతుంది ఈ ఫ్రైడే మీ అందరూ సపోర్ట్ చేయాలి అక్కకి ఎంతో కష్టపడి వచ్చారు అది పచ్చి హిట్ అవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను ఇంకా నెక్స్ట్ వీకు కిస్కింద పూరి నా తమ్ముడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ మాతో పాటు రిలీజ్ చేసి సూపర్ టూపర్ హిట్ ఇచ్చాడు కంగ్రాటులేషన్స్ తమ్ముడు ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ ఈరోజు చిరంజీవి గారు కూడా మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఆ సినిమా గురించి వీడియో పెట్టారంటే దట్స్ రియలీ గ్రేట్ ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయ్యి హిట్ అవ్వచ్చని మన తెలుగు ప్రేక్షకులు మళ్ళీ ప్రూవ్ చేశారు ఇప్పుడు నెక్స్ట్ ఏం చెప్పబోతున్నాను నా అన్నయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి వన్ ఆఫ్ ద టాలెంటెడ్ అండ్ స్వాగెస్ట్ డైరెక్టర్ సుజిత్ మన ఓజీ వస్తుంది ఈ నెల తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి చాలా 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 మర్చిపోలే తెలుగు సినిమా ఇండస్ట్రీ మర్చిపోంది సో ఐఎమ్ సో హ్యాపీ మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇలాగే కలకలలాడాలి మంచి సినిమాలు తీస్తే ఒక నెల అన్ని హిట్ ఇస్తారు రాసుకోండి ఓజీ రికార్షన్ తిరిగి రాస్తుంది మళ్ళీ ఐ లవ్ యూ ఆల్ మీరు ఇంత గొప్ప విజయం ఇచ్చినందుకు మాకు ఇంత మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు ఈరోజు ఈ మనోజు మళ్ళీ లేస్తాడో లేడో అందరూ అనుకున్న టైంలో మళ్ళీ ఇక్కడ నిలబెట్టారంటే దానికి కారణం మీరందరూ అండ్ మీడియా మిత్రులు థ్యాంక్ యూ సో మచ్ లాంగ్ లీవ్ తెలుగు సినిమా లాంగ్ లీవ్ ఇండియన్ సినిమా వందే మాత్రం థ్యాంక్ యూ అండ్ ముఖ్యంగా ఐ లవ్ యూ ఆల్ సో వీ ఆల్సో లవ్ యువర్ పర్ఫార్మెన్స్ మనోజ్ గారు అండ్ థ్యాంక్ యూ మన కాంబినేషన్ మర్చిపోయాను నెక్స్ట్ ఎక్సైటింగ్ రెండు ప్రాజెక్టులు మూడు ప్రాజెక్టులు చేస్తున్నాను ఆ పేరు చెప్దాం అనుకుంటున్నారు అన్న చెప్పమన్నారు నెక్స్ట్ చేయబోతున్నారు డేవిడ్ రెడ్డి అది బ్రిటిష్ కాలంలో జరిగిన ఒక పెద్ద యాక్షన్ స్టోరీ అండ్ కేజీఎఫ్ టీంలో రవి బసూర్ గారు ఉజ్వల్ గారు అండ్ బల్గం టీ ప్రతి ఒక్కరు వచ్చి ముందుకు వచ్చి సినిమా తీస్తున్నారు థ్యాంక్ యూ సార్ అలాగే నెక్స్ట్ టీ సిరీస్ వాళ్ళతో మేము చేయబోయేది అబ్రహం లింకన్ అది ఒక యాక్షన్ సినిమా అండ్ రక్షక్ అనే ఇదిగో మన పోలీస్ డిపార్ట్మెంట్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫస్ట్ టైం పోలీస్ ఆఫీసర్గా మేము ముందుకు రాబోతున్నాను ఒక్కొక్కటి తాట తీసేద్దాం స్క్రీన్లో థ్యాంక్ యూ ఆల్ మీ బ్లెస్సింగ్స్ మాకు మిరాయికి ఇచ్చినట్టే మా అందరికి ఉండాలి నా తమ్ముడు తేజ సజ్జా ఇంకా రే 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 తమ్ముడు ఒక సెకండ్ ఒక సెకండ్ అలాగే ఉండు నా తమ్ముడు సేజ సజ్జ ఇంకా గొప్ప హీరో అవ్వాలని ఇంకా గొప్ప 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 ప్లేసెస్ వెళ్ళాలని నా భగవంతుని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వందే మాత్రం థ్యాంక్ యూ మనోజ్ గారు థ్యాంక్ యూ సో మచ్ యూ డన్ అంటాస్టిక్ జాబ్ ఫ్యాబ్యులస్ జాబ్ థ్యాంక్ యూ లాస్ట్ లాస్ట్ సారీ శ్రేయ గారు ఐ రితిక ఇరగతి చేశారు సినిమాలో ఆవిడ ఎలా చూసారు దిస్ ఇస్ ద ఫస్ట్ టైం ఇప్పటివరకు శ్రేయ గారు ఇంత అద్భుతంగా అద్దరు కొట్టారంటే నిజంగా హ్యాచ్ ఆఫ్ అండి ఆర్ ఫ్యాంటాస్టిక్ అండ్ రితిక ఆల్సమ్ యూ హ్యావ్ లాంగ్ ఫ్యూచర్ ఆల్ ది వెరీ బెస్ట్ అలాగే సపోర్ట్ చేసిన వంశీశేఖర్ గారికి మూవీకి అలాగే శ్రేయస్ మీడియాకి ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అలాగే నాకు నిలబడిన సురేష్ కొండీ గారికి పిఆర్ఓ థ్యాంక్ యూ సార్ అలాగే వాల్స్ అండ్ ట్రెండ్స్కి ప్రతి ఒక్కరికి హోల్స్ స్టూడ్ బాయ్ అండ్ సపోర్టెడ్ మీ పేరు పేరున నా స్టాఫ్ రంజిత్ బాబాయ్ థ్యాంక్ యూ సో మచ్ రా నా కోసం నన్ను నమ్ముకొని సంవత్సరాలు నిలబడావు సర్కార్ బాయ్ నిహార్ ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ నా ఎవరినైనా మర్చిపోయింటే నాకు క్షమించండి అండ్ ముఖ్యంగా తిరుమల కిషోర్ గారు ఒక పెద్ద డైరెక్టర్ అయ్యి వచ్చి ఈ సినిమాలు యాక్ట్ చేశారు హ్యాట్స్ ఆఫ్ తిరుమల కిషోర్ గారు మీరు ఎరగదీశారు మీరు మీ టీమ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ అండ్ హెల్పింగ్ అసౌట్ లవ్ యూ ఆల్ ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ గారు ప్రతి ఒక్కరు ఐ డోట్ వాన్ టేక్ టైమ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అనిల్ మనోజ్ ప్రతి ఒక్కరు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ పోలీస్ బృందానికి అండ్ ప్రతి ఒక్కరికి మాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు ఐ లవ్ యూ విజయవాడ నా దగ్గర మైక్ లాగేసుకో నా దగ్గర మైక్ లాగేసుకో థ్యాంక్ మనోజ్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ నా ఐ రిక్వెస్ట్ బాబీ గారు థ్యాంక్ యూ సో మచ్ బాబీ గారు ఇంత సమయాన్ని మాకు ఇచ్చినందుకు మేము థ్యాంక్